వైఎస్ షర్మిలకు కడపలో కూడా కనీసం స్పందన ఎందుకు రావడం లేదు? వైఎస్ఆర్ కుమార్తెని ఆమె చెప్పుకుంటున్నప్పటికీ కూడా వైఎస్ఆర్ అభిమానులు కూడా ఎందుకు ఆమెను పలకరించేందుకు కూడా రావడం లేదు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఒక మొక్కను నాటిందైతే జగన్మోహన్ రెడ్డి. ఆయన అందుబాటులో లేనప్పుడు వైఎస్ షర్మిల కూడా నీళ్లు పోసి పెంచింది కూడా నిజమే. అయితే ఇప్పుడు షర్మిల రాజకీయం అంతా ఎలా ఉంది అంటే, నేను నీళ్లు పోసిన ఈ మొక్క పెరిగి పెద్దదై మహావృక్షమైంది, కానీ నా ఇంటికి మాత్రం నీడనివ్వలేదు. నా ఇంటికి నీడనివ్వని ఈ చెట్టు ఎందుకు ఉండాలి, వేర్లతో సహా లేపి పడేయాలి అన్నట్టుగా ఒక బుల్డోజర్ వేసుకొని తిరుగుతున్నట్టుగా ఉంది ఆ వ్యవహారం అంతా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలా నీళ్లమట్టం చేయాలి అన్నది. అన్న మీద కోపం ఉండవచ్చు, వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో కూడా తనకు సానుభూతి ఉందని కూడా ఆమె చెప్తున్నారు. కానీ అసలు విషయం అయితే అన్నతో ఆస్తులకు సంబంధించిన వివాదమే అన్నదైతే అందరికీ తెలుసు. ఎందుకంటే వివేకానంద రెడ్డి కేసు గురించి ఈ మధ్య కడప ఎంపీగా పోటీ చేయడం మొదలుపెట్టిన తర్వాతే ఆమె మాట్లాడుతున్నారు, కానీ అంతకుముందు గట్టిగా మాట్లాడింది కూడా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి పెట్టి ఉండవచ్చు, కానీ దాన్ని ఓన్ చేసుకున్న వాళ్ళు మాత్రం లక్షలాది మంది ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంతగా ఎందుకు ఓన్ చేసుకున్నారు చాలామంది అన్నదానికి కూడా ఒక సమాధానం ఉంది. ఇదివరకు వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఉన్న వాళ్ళంతా ఇదివరకు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు. కాంగ్రెస్ పార్టీలో రాజకీయం కూడా చూశారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులంతా చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీ మీడియాకి అనుకువగా ఉంటూ లొంగిపోయి పనిచేసిన ఉదంతాలు కూడా ఉన్నాయి. కొందరు ముఖ్యమంత్రులు రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళి ఆశీర్వాదాలు తీసుకొని వచ్చి మరీ పరిపాలన చేసిన ముఖ్యమంత్రులు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా సరే చంద్రబాబు నాయుడు కావచ్చు, ఆయనకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, జాతీయ స్థాయిలోని కాంగ్రెస్ నేతల్ని లోబరుచుకొని ఇక్కడ అంతా తామే పరోక్షంగా అధికారంలో ఉన్నట్టుగా చెలాయిస్తూ వచ్చారు. దాన్ని బ్రేక్ చేసిన తొలి వ్యక్తి వైఎస్ఆర్. తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ మీడియాకి అనుగుగా ఉంటూ పాలన చేసే విధానానికి బ్రేక్ చేశారు వైఎస్ఆర్. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి నేరుగా ఆ శ్రేణులతో, ఆ ప్రత్యర్థులతో ఢీకొంటున్న ఉదంతం కూడా ఉంది. దీన్ని చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వ్యతిరేకులు కావచ్చు, వైఎస్ఆర్ అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా జగన్ని ఒక హీరోగా తీసుకొని ఆయన వెంట ర్యాలీ అయ్యారు, పోరాడారు, పార్టీని అధికారంలోనికి తెచ్చారు, బ్రహ్మాండమైన మెజారిటీతో మొన్న అధికారంలోకి కూడా వచ్చారు. ఇంత హార్డ్ వర్క్ చేసి నిలబెట్టిన ఒక పార్టీని వైఎస్ షర్మిల తన వ్యక్తిగత వివాదాల్ని తెరపైకి తెస్తూ, ఏదో వివేకానందరెడ్డి హత్య కేసు అంశాన్ని ప్రస్తావిస్తూ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మొత్తం నేలమట్టం చేసేలాగా ఆమె ఆలోచన ధోరణి ఉండడాన్ని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. తమకు చంద్రబాబు నాయుడు, టీడీపీ ఉన్నారని అవతల వాళ్ళు చెప్పుకుంటుంటే, తమకు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని యువతల వాళ్ళు గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఉంటే, దాన్ని ఇప్పుడు మళ్ళీ బ్రేక్ చేసేందుకు, పడగొట్టేందుకు షర్మిల చేస్తున్న రాజకీయాన్ని మాత్రం వైఎస్ఆర్ అభిమానులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఆమె ఒక పెద్ద విలన్లా వాళ్ళందరికీ కనిపించడానికి ప్రధాన కారణం ఇదే. వివేకానంద రెడ్డి కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి హత్య చేయించారని షర్మిల చెప్పడం లేదు, సునీత చెప్పడం లేదు. ఎవరో చేస్తే వాళ్ళని వెనకేసుకొస్తున్నారు అన్నది వీళ్ళ ప్రధాన అభ్యంతరం. అయితే ఈమె షర్మిలానే గతంలో తన తాత రాజారెడ్డిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు హత్య చేశారు. అలా హత్య చేసిన వారికి చంద్రబాబు నాయుడు షెల్టర్ ఇచ్చారు ఆ వెంటనే అన్నది జగమెరిగిన సత్యం. మరి అలాంటి చంద్రబాబు నాయుడు దగ్గరికి వైఎస్ షర్మిల వెళ్ళి ఆశీర్వాదాలు తీసుకొని రావడం, ఆ పార్టీ అనుకూల మీడియాని వాడుకొని రాజకీయంగా ఎదగాలని ప్రయత్నం చేయడం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అసలు జీర్ణించుకోలేకపోవడానికి ఇది ఇంకో కారణం షర్మిల మీద కోపానికి. ప్రతిసారి చంద్రబాబు నాయుడు కూడా నిందితుల్ని జగన్మోహన్ రెడ్డి వెనుకేసుకొస్తూ ఉంటారని మాట్లాడుతూ ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు హయాంలో కూడా చాలా ఉదంతాలు ఇలాంటివి ఉన్నాయి, జరిగాయి కూడా. పత్తికొండ వైసీపీ నాయకుడు నారాయణ రెడ్డిని అత్యంత దారుణంగా హత్య చేస్తే ఆ హత్య చేసింది కేఈ కృష్ణమూర్తి కుమారుడు కేఈ శ్యామ్ అని అందరూ చెప్పడం, నిందితుడి జాబితాలో ఆయన పేరు కూడా ఉండేది. కానీ ఆయన అరెస్టు చేసింది లేదు, చర్యలు తీసుకుంది లేదు చంద్రబాబు నాయుడు. పైగా హైకోర్టులో కూడా ఏపీ పోలీసులు అప్పట్లో కేఈ శ్యామ్ అన్న వ్యక్తి అజ్ఞాతంలో ఉన్నాడు, మాకు దొరకడం లేదు, అందుకే మేము అరెస్ట్ చేయలేకపోయామంటూ హైకోర్టు చెప్పారు. ఆయన రోజు నిత్యం బయట బహిరంగంగా తిరుగుతూ ఉన్నా కూడా ఆయన తప్పించడానికి ఆ స్థాయిలో ఎత్తుగడలు వేశారు. అనంతపురం జిల్లాలో ఒక వైసీపీ నాయకుడిని తహసీల్దార్ కార్యాలయానికి పిలిచి తలుపులేసి మరీ గొడవలతో నరికి చంపితే, ఒక ఎస్ఐనన్నా బదిలీ చేస్తే కాస్త అవతల వాళ్ళు శాంతిస్తారని పోలీసు ఉన్నతాధికారులు చెప్తే, అలా బదిలీ అయిన ఎస్ఐని తిరిగి గంటల వ్యవధిలోనే పరిటాల సునీత అంగీకరించలేదు అంటూ వెనక్కు తెచ్చిన హిస్టరీ కూడా చంద్రబాబు నాయుడు హయాంలో ఉంది. వివేకానందరెడ్డిని ఎవరు హత్య చేశారు అన్నది సిబిఐ కోర్టులు తెలుస్తాయి. కానీ వైఎస్ షర్మిల ఈ అంశాన్ని తనకు రాజకీయంగా ఉపయోగపడుతుంది అని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారే కానీ ఆ ప్రయత్నంలో ఆమె మరింత నష్టపోతున్నారన్నది అయితే గ్రహించలేకపోతున్నారు. లక్షలాది మంది వైఎస్ఆర్ అభిమానులు మొత్తం ఆమెకు దూరం అయిపోయారు. ఆమె ఒక పెద్ద విలన్లా వాళ్ళందరికీ కనిపిస్తున్నారు. చంద్రబాబు నాయుడుతో తెలుగుదేశం పార్టీ మీడియాతో ఈమె చేతులు కలిపారు అన్నది వాళ్ళలో ఉన్న ఆగ్రహానికి కారణం. ఇలాంటి ఎత్తుగడలు వేస్తూ వైఎస్ షర్మిల తాను సమర్థవంతంగా తన అన్నను ఢీకొంటున్నాను అని అనుకుంటుండొచ్చు, కానీ ఆ ప్రయత్నంలో ఆమె లక్షలాది మంది వైఎస్ఆర్ అభిమానుల దృష్టిలో కూడా ఒక విలన్లా మిగిలిపోతూ భవిష్యత్తును మరింత దెబ్బతీసుకుంటున్నారు అని అయితే చెప్పక తప్పదు.